ఓ కాల్ తీసుకుంటాం సార్, కాల్ వచ్చింది. హలో,
ప్రైజ్ లార్డ్ అన్న.
ప్రైజ్ లార్డ్ అమ్మా, క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అన్నయ్య నేను బెల్లంపల్లి నుండి రాజేశ్వరి అన్నయ్య. కంది రాజేశ్వరి.
రాజేశ్వరి గారు. ఓకే అమ్మా, ఓకే. ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటో పంచుకోండి అమ్మా.
సరే అన్నయ్య. ప్రైజ్ లార్డ్ నాన్నగారు.
అమ్మా చెప్పండి అమ్మా. అమ్మా అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా.
అయితే నేను పెంతెకోస్తు చర్చికి వెళ్తాను నాన్నగారు.
చాలా సంతోషం.
అయితే మాకు రొట్టె బల్ల వారం వారం ఇవ్వట్లేదు, నెల నెలకు ఒకసారి ఇస్తున్నారు.
<laughs>
మళ్ళీ అదైనా కూడా డబల్ రొట్టి ఇస్తున్నారు అంకుల్.
దేవుడా, అసలు ఆ bakery బన్నా?
bakery bun ఇస్తున్నారు.
అయ్యో దేవుడా, చాలా తప్పు.
అయితే నేను మీరు రాసిన గ్రంథాలన్నీ చదివిన, ప్రభురాత్రి బోధన రహస్యం కూడా చదివిన. అయితే చదివిన తర్వాత నాకు సత్యం అనేది ఏంటిదో తెలిసింది. అంతకుముందు మేము హైదరాబాద్కి వచ్చినాము.
అమ్మా
హైదరాబాద్లో మా ఆడబిడ్డ ఉన్నది.
అవును తల్లి.
అయితే వెంకటేష్ అన్న పాస్టర్ చర్చికి వెళ్ళినాం అంకుల్.
Very good, very good.
అయితే రెండోసారి ఫస్ట్ సారి బాప్తీసం తీసుకున్నాం. అయితే అది కరెక్ట్గా అనిపించి ఆ మందిరానికి ఒక 6 నెలలు హైదరాబాద్లో ఉన్నాము. ఆ తర్వాత మళ్ళా వెంకటేష్ అన్నతోటి బాప్తీసం తీసుకున్నాం, ఆయన నేను.
చాలా సంతోషం.
అయితే గ్రంథాలు చదివిన తర్వాత సత్యం అనేది ఏంటి తెలిసింది. ఇప్పుడు నెల నెలకు ఒకసారి ఇస్తా ఉంటే ఆ రొట్టె బల్ల తీసుకోవడానికి కూడా భయం అవుతుంది.
ఇంకా అందులో మళ్ళా పులిసిన రొట్టె ఇస్తున్నారు.
పులిసిన రొట్టె ఇస్తారు. అయితే ఈ గ్రంథాలు చదివిన వాళ్ళందరూ ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
<laughs>
అయితే వాళ్ళు అంటున్నారు కదా, మరి నేను ఆ చర్చికి వెళ్తే ఎట్లా, మా ఆశీర్వాదాలు రావు కదా, వేరే చర్చికి వెళ్ళండి. ఇక్కడ నోవా అని ఒక పాస్టర్ ఉన్నాడు. ఆయన కూడా మీరు రాసిన గ్రంథాలన్నీ చదివిండు కానీ మీ పేరు చెప్పట్లేదు.
అట్లా కూడా చాలా మంది, వందల మంది ఉన్నారు.
అయితే ఆ చర్చికి వెళ్తే బాగుంటది కదా, మీరు ఆశీర్వదించబడతారు అని అంటారు. మరి ఏం చేయమంటారు అర్థం అయితలేదు.
మీకు దగ్గరలో ఓఫిర్ మినిస్ట్రీ చర్చ్ లేదా?
లేదు లేదు నాన్నగారు, ఇక్కడ
ఏ ఊరు మీది? ఎక్కడ?
బెల్లంపల్లి, మంచిర్యాల డిస్టిక్.
బెల్లంపల్లిలో లేకపోవడం మీద మన చర్చ్ ఉంది కదా.
అవునా నాన్నగారు, నాకు తెలియదు.
మీ నంబరు మార్క్ బాబు గారు మీరు సేవ్ చేసుకోండి. అమ్మ మీ హస్బెండ్ పేరేంటమ్మా?
శంకర్ నాన్నగారు.
నీ పేరమ్మా?
రాజేశ్వరి.
రాజేశ్వరి శంకర్. సంతోషం.
అయితే ఇంకో అంకుల్, ఇంకోసారి మా పాస్టర్ అంకుల్ మా ఇంటికి వచ్చిండు. వచ్చినప్పుడు నేను అడిగిన, మా అంకుల్ మరి రొట్టె బల్ల వారం వారం ఇవ్వాలి కదా, మీరు నెలకు ఒకసారి ఇస్తారు అని అంటే ఆయన అసలు ఏం సపోర్ట్ చేయలేదు.
అది ఆయన కూడా తెలుసు కానీ సంస్థ క్రమశిక్షణ బట్టి ఇస్తున్నాడు అనమాట.
అయితే ఏం సపోర్ట్ చేయలేదు. ఇక్కడ బెల్లంపల్లిలో అందరూ అట్లనే, ఆయన మా పాస్టరు సంఘాలన్నిటికీ పెద్ద అన్నట్టు ప్రెసిడెంట్.
అమ్మా అమ్మ అమ్మ.
అయితే ఆయన చెప్పిన మాటనే ఇక్కడ అందరు వింటారు పాస్టర్ గారు.
అదే అదే ఆజ్ఞించారు.
మరి ఏం చేయాలో ఏం అర్థమైతలేదు. ఇక ఈ సత్యం తెలిసిన కానుండి అసలు గుండెల దడలెత్తాంది. నెల నెలకు ఒకసారి తీసుకోవాలంటే భయం అవుతుంది.
లేదు బిడ్డ, నేను ఒక మంచి దారి చూపిస్తా. అక్కడ బెల్లంపల్లిలో మన విశ్వాసులు బోల్డు మంది ఉన్నారు. మీ అందరికి ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తాను.
సరే నాన్నగారు,
నేను నడిపిస్తాను, don't worry. Right.
సరే నాన్నగారు. ఇప్పుడు మరి చర్చికి వెళ్ళమంటారా, ఏం చేయమంటారా, ఏం అర్థమైతలేదు.
నేను ఇంకో ఏర్పాటు చేసిన దాకా ఊరికని ఇంట్లో ఎందుకుంటారు, వెళ్తా ఉండండి. కానీ ఆ పులిసిన బన్ రొట్టె మాత్రం తీసుకోవద్దు.
అదే నాన్నగారు, నాకు దేవుడు కళల ద్వారా కూడా మాట్లాడిండు.
ఊరికే వాక్యం కొరకు వెళ్ళండి.
అదే
ఆ పులిసిన రొట్టె తింటే చాలా పాపం, అది చాలా తప్పు అది.
అదే మీరు రాసిన గ్రంథాలు చదవడం వల్లనే సత్యం అనేది తెలిసింది నాన్నగారు. ఇప్పుడు విశ్వ చరిత్ర రెండోసారి చదువుతున్నా మళ్ళా.
చాలా సంతోషం బిడ్డ, గాడ్ బ్లెస్ you. అమ్మా, నేను మీకు మంచి దారి చూపించి నడిపిస్తాను, మీరేం వరి అవ్వకండి. వాక్యం కొరకైతే సావాసానికి వెళ్ళండి. నేను ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేసే వరకు మీరు అక్కడికి వెళ్ళండి.
సరే నాన్నగారు.
తర్వాత మంచి మార్గం చూపిస్తాను. ఐపీసీ ఇండియా పెందుకు వస్తా మీది
లేదా లేదు నాన్నగారు, అటు పెంతకొస్తే
అంటే ఏదో మరి అది అంటే మన్నా పెందుకు వస్తుంది, ఇండియా పెందుకు వస్తుంది, డబ్ల్యూఎం ఉంది, చాలా రకరకాల దీప్ ఎందుకు వస్తున్నది, దీప్ ఎందుకు వస్తా మీది అంటే
పెంతకోస్తాల చర్చ అని ఉంది కానీ దానికైతే ఏం లేదు మరి.
పాస్టర్లు పెళ్లి చేసుకోవద్దనే సిద్ధాంతం ఉంటుంది, అదేనా?
ఆహా లేదు లేదు, పరిశుద్ధాత్మను ఎక్కువ నమ్ముతారు, వరాలు ఉన్నాయని నమ్ముతారు.
ఆహా,
కానీ ఈ రొట్టెబల్ల విషయంలో ఒక్కటే నాకు అసలు నచ్చుతలేదు.
అదే చాలా బాధాకరం అమ్మా. అయితే నువ్వు వరి అవ్వద్దు, నేను ఒక మంచి ఏర్పాటు నీ కొరకు చేస్తాను.
సరే సరే నాన్నగారు.
పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇద్దరు బాబులు,
వావ్, ఏం పేర్లు పెట్టారు?
పెద్ద పేరు అహరోన్ పాలు, చిన్న పేరు మోజెస్ పాలు.
ఇద్దరు పాలే. God bless you, very good, very good.
అవును, మీ దర్శనం కోసం కూడా ప్రేయర్ చేస్తాను నాన్నగారు. మంగళవారం మంగళవారం ఫాస్టింగ్ ఉండి దేవుడు నాకు ఇట్లనే చెప్పిండు, అయ్యగారి దర్శనం కోసము ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని.
చాలా సంతోషం, చాలా సంతోషం బిడ్డ, గాడ్ బ్లెస్ you. నేను మళ్ళీ I come back in touch with you, okay?
మీరే ఏదన్నా ఒకటి చేయండి నాన్నగారు ప్లీజ్.
నేను చెప్తాను, నేను అన్నానంటే తప్పక చేస్తానమ్మా. నువ్వు సత్యం కొరకు బాధపడుతున్నావు, నేను ఎట్లా మర్చిపోతాను? తప్పకుండా మాట్లాడు.
సరే సరే నాన్నగారు, చాలా వందనాలు నాన్నగారు.
God bless you, God bless you, God bless. Okay.
Okay అమ్మా.